నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి మీడియా హౌస్ మీద దాడిని మరి ఖండిస్తూ కొంతమంది కాంగ్రెస్ నేతలు అయితే అక్కడికి వెళ్ళి మరి వాళ్ళకి సానుభూతి అయితే వ్యక్తం పరిచారు. గత కొద్ది రోజులుగా చూస్తున్నాం, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమాజం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ పట్లనైతే మరి కొద్ది వరకు అయితే నైరాశ్యం వ్యక్తం చేస్తున్నా కూడా మరి పార్టీకి సంబంధించిన నాయకులు ఏ మోతాదులో కూడా వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. కేవలం మరి ఒక మీడియా హౌస్ మీద దాడి జరిగితే ఉన్న పలంగా నాయకులంతా వెళ్ళి వాళ్ళకి సానుభూతి ప్రకటించడం కూడా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొంతమంది మేధావులు కూడా మరి దీన్ని ప్రశ్నిస్తున్నటువంటి తరుణం మనం చూస్తున్నాం. ఇక మనం చూద్దాం నిన్న జరిగినటువంటి దాడి ఏంది, మరి దాడికి గల అంతర్గత కారణాలు ఏందనే అంశాల గురించి కూడా ఒకసారి చూద్దాం. ఇక చిల్లర రాతలతో కొన్ని మీడియా సంస్థలు జర్నలిజం పరువు తీస్తున్నాయి, హద్దులు దాటుతూ అడ్డగోలుగా వార్తలు ప్రసారం చేస్తున్నాయి. జర్నలిజంకు ఉన్న స్వేచ్ఛను అడ్డు పెట్టుకొని నోటికొచ్చినట్లు పుర్రెలో తిరిగినట్లు టీవీల ముందు కొందరు అడ్డగోలుగా వాగేస్తున్నారనడంలో సందేహం లేదు. ఛానల్ ఫేమస్ అవ్వాలనే ఉద్దేశమో లేక వెనకాల ఉన్న వాళ్ళ హస్తం మహిమో తెలియదు, కానీ ఇష్టానుసారంగా వార్తలు ప్రసారం చేస్తున్నారు. కోర్టు పరిధిలో ఉన్న అంశంపై పెద్దగా చర్చి చర్చించవద్దు అన్న సోయి లేకుండా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒకే వార్తను పదే పదే ఒకరికొకరు చెప్పిందే చెప్పి తమ ఊహాగానాలను టెలికాస్ట్ చేస్తున్నారు. ఇక మరి ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి కొన్ని మీడియా హౌస్లు అయితే మరి ఒక పార్టీని టార్గెట్ చేస్తూ అదేవిధంగా ఒక నాయకుని టార్గెట్ చేస్తూ వార్తలు ప్రచారితం చేస్తున్నాయి. అదేవిధంగా మరి కోర్టు పరిధిలో ఉండి కూడా కనీసం ఆలోచించకుండా అవగాహన ఉన్నా కూడా లేనట్టు వ్యవహరిస్తూ కూడా మరి రాత్రనక పొద్దుననక కూడా మరి వార్తలు ప్రచారం చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్పై ఇష్టానుసారంగా ప్రసారాలు, ఫేమస్ కోసం బేస్లెస్ న్యూస్లు, ఆధార్ లేకుండానే అభాండాలు. ఓవైపు సీటు విచారణ జరుగుతుండగానే అత్యుత్సాహంతో అడ్డగోలు డిబేట్లు, రేటింగ్ కోసం హీరోయిన్ల పేర్లను సైతం ఇన్వాల్వ్, మీడియా స్వేచ్ఛ పేరుతో నిందలు, చిల్లర వార్తలు ప్రసారం చేసిన మహా న్యూస్, మహా టీవీపై దాడి చేసిన తెలంగాణ వాదులు అంటూ కూడా ఈడ చూడొచ్చు. ఇక మరి ఏదైతే కొన్ని ఛానల్లో మరి ఏదైతే విష ప్రచారం చేస్తున్నాయని చెప్తున్నారు, మరి బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఆ పార్టీకి సం ఏదైతే ఆ ఛానల్ సంబంధించి ఆఫీస్ ముందట పోయి నిరసనలు తెలియజేస్తుంటే వాళ్ళ పట్ల కొద్దిగా అనుచితంగా వ్యవహరించినప్పుడు వీళ్ళు ప్రతిదాడి చేసినామని అయితే మరి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు కూడా తెలుపుతున్నారు. ఇక పూర్తి మొత్తంలో మరి ఏదైతే ఇట్లా ఛానళ్ళు మాట్లాడడం లేకపోతే ఇలాంటి రాతలు రాయడం కూడా మరి ఇది ఒక మనం చాలా దారుణంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక మహా న్యూస్కి బీఆర్ఎస్ లీగల్ నోటీసులు, కేటీఆర్పై అసత్య వార్తలు ప్రసారం, ఇక నుంచి బంద్ చేయాలని వార్నింగ్ ఇచ్చినట్టు కూడా మరి బీఆర్ఎస్ లీగల్ టీం కూడా మరి ఏదైతే పోలీస్ స్టేషన్లను అప్రోచ్ అయినట్టు కూడా చూడవచ్చు. పోరాటం తెలంగాణ రక్తంలోనే ఉంది, నిరుద్యోగులకు బీఆర్ఎస్ పూర్తి మద్దతు, యువతను కాంగ్రెస్ మోసం చేసింది, జాబ్ క్యాలెండర్ కాదు దగా క్యాలెండర్, అసెంబ్లీలో పెట్టి మాట తప్పిండు, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, ఇరవై నెలల్లో ఇచ్చింది పన్నెండు వేల ఉద్యోగాలే, యూత్ డిక్లరేషన్కు దిక్కులేదు, ఉద్యోగాలపై శ్వేతపత్రం విడుదల చేయాలి, తెలంగాణ భవన్లో నిరుద్యోగులతో హరీష్ రావు మాట్లాడినట్టు కూడా ఈడ చూడొచ్చు. ఇక మరి ఇరవై నెలల కాలంలో పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి మేము అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఏడాది కాలంలోనే మేము అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఏదైతే నిరుద్యోగులంతా కూడా మాకు వెను వెంటనే ఉద్యోగాలు వేయొద్దంటూ కూడా ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా చేసుకోవడానికి కూడా మేము స్వేచ్ఛ కల్పిస్తున్నాం, మేము అన్ని అనుమతులు ఇస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. దాన్ని ఏదైతే మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే హరీష్ రావు కూడా తీవ్రంగా ఖండించిండు. నిన్న పూర్తి మొత్తంలో నిరుద్యోగులకు సంబంధించి కూడా మరి అన్ని పార్టీలను కూడా వాళ్ళు మద్దతు కోసం అన్ని పార్టీల దగ్గరికి వెళ్తున్న నేపథ్యంలో నిన్న తాజాగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మద్దతు కూడా వాళ్ళు తీసుకున్నారు. హరీష్ రావు కూడా పూర్తి మద్దతు వాళ్లకు మరి ప్రకటించిండు. ఇక మీడియా ముసుగులో నీచమైన దుష్ప్రచారం, కావాలనే ఫోన్ ట్యాపింగ్పై అబద్ధాలు, అసత్య ప్రచారం చేస్తే తప్పు చర్యలు, చట్ట ప్రకారం తగిన సమాధానం చెప్తాం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా ఈడ చూడొచ్చు. మరి మీడియా ముసుగులో దుష్ప్రచారం చేయడం కూడా చాలా వరకు మరి ఆ మీడియా సంస్థలు అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వాలు ఉన్నాయి, కొన్ని ప్రభుత్వాలు వాళ్ళకు సానుకూలంగా ఉన్నాయో లేకపోతే ఇంకో రకంగా అందుబాటులో ఉన్నాయో మరి తెలియదు. కానీ మరి ఉన్నాయని ఇంకో పార్టీ మీద నిందలేయడం, ఇంకొక పార్టీకి సంబంధించిన నేతల మీద నిందలేయడం మరి తగదు కాక తగదని అయితే చెప్తున్నటువంటి. హెచ్సియు భూములను వదిలిపెట్టా, కంచగచ్చి భూముల్లో IT కంపెనీలు పెడతా, వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. మోడీ రాష్ట్రానికి ఏమిచ్చారో బీజేపీ నేతలు చెప్పాలి. Musi project, metro ring road అడిగితే ఇస్తలేరు. పీజేఆర్ ఫ్లైఓవర్ ప్రారంభ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. ఇక హైదరాబాద్ సంబంధించి ఏదైతే అతిపెద్ద అయినటువంటి ఏదైతే ఆక్సిజన్ పార్క్ ఉందో మరి కంచగచ్చిబౌలి భూములను కూడా తప్పకుండా మేము తీసుకొని దాంట్లో పెద్ద ఇకో పార్క్ నిర్మిస్తాం. అదేవిధంగా ఏదైతే IT కంపెనీలు కూడా పెడతాను రేవంత్ రెడ్డి నిన్న సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఇక గతంలో ఏదైతే మరి ఈ మధ్య కాలంలో చూసాం, కంచగచ్చిబౌలిలో మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చెందినటువంటి విద్యార్థులు పూర్తి మొత్తంలో అడ్డుకున్నారు. భూములను ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఇచ్చే ప్రసక్తి లేదంటూ కూడా వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. దీన్ని మరి పూర్తి మొత్తంలో అన్ని రాజకీయ నాయకు అంటే అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా ప్రజా సంఘ నేతలు కూడా మద్దతు తెలిపారు. ఎట్టకేలకు ఏదైతే హైకోర్టు సైతం కూడా మొట్టికాయలు ప్రభుత్వానికి వేసింది, మరి ప్రభుత్వం కూడా ఒక అణుగే ఒక అడుగు వెనక్కేసింది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మళ్ళీ ఆయన ఏమాత్రం కూడా ఆలోచించకుండా మళ్ళీ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంలో ముందన్నట్టుగా మనకు కనబడుతుంది. నన్ను రెచ్చగొట్టొద్దు అంటూ కొండ మురళి, ఇక జూలై ఒకటిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎన్నిక అంటూ కూడా ఇంకొక విషయం. ఇక అంతరిక్షంలో శుభాంశు శుక్లాతో మోడీ వీడియో కాన్ఫరెన్స్ అంటూ కూడా ఇంకో వార్త చూడొచ్చు. రేవంత్ నీ పేరు రాజీవ్ నెహ్రూగా మార్చుకో, అన్నపూర్ణ క్యాంటీన్లో పేరు మార్చొద్దంటూ కూడా కేటీఆర్ వ్యాఖ్యలు చేసిర్రు. ఏదైతే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కావచ్చు, ఇతర నగరాల్లో కావచ్చు ఉన్నటువంటి అన్నపూర్ణ క్యాంటీన్లు ఈరోజు ఇందిరమ్మ క్యాంటీన్లు అని పేర్లు నామకరణం చేస్తామని రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మరి దాన్ని వెనక్కి తగ్గించుకోవాలి. ఖచ్చితంగా నీకు అంత అభిమానం కనుక ఉంటే మీ యొక్క పేరులోనే వెనుక రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ అని పెట్టుకోవాలంటూ కూడా మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా కామెంట్స్ చేసారు.